ఏం తీస్తాను?
చూసినావా, అంకుల్ దగ్గర క్యాల్స్ లేదు.
డైరెక్ట్ పట్టించుకోవచ్చు.
అందుకే నల్ల డైరెక్ట్ పట్టు. ఇంకా నల్ల ఇంత క్లీన్ రావు, నల్ల మచ్చి కచ్చరా చాలా వస్తుంది.
నల్లగా.
నాగరాజు ఏం బట్ట కూడా మళ్ళీ ఒక బట్ట ఎక్కడిది?
బాస్మతి లాగానే ఉన్నాయి కానీ.
మన 4 ఇయర్స్.
4 ఇయర్స్.
అదే కదా, టూ మచ్ కదా.
అదే అదే.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to life of Srilatha. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టడం మర్చిపోకండి. తమ్నేల్ చూస్తే ఆల్రెడీ మీకు వీడియో ఏంటో అర్థమైపోయినట్టుంది. వరంగల్లో ఉండే వాళ్ళకైతే ఈ ఏరియా కూడా ఎక్కడో అర్థమైపోతుంది. అక్కడ దూరంలో బిల్డింగ్ అదే కాంప్లెక్స్ లాగా కనిపిస్తుంది కదండి, అది కలెక్టర్ ఆఫీస్ పడుతుంది అన్నట్టు ఇక్కడ. అసలు ఎంత తొందరగా కంప్లీట్ అయిందంటే అంత తొందరగా, సంవత్సరం కూడా అయితలేదు, అంత పెద్ద బిల్డింగ్ కంప్లీట్ కావచ్చింది. ఇక్కడ చర్చ్ చూసారా, అసలు ఎంత పెద్ద చర్చో ఇక్కడ మాకైతే చాలా బాగుంటుంది కూడా. క్రిస్మస్కి అయితే మస్తు అసలు లైట్లతోని డెకరేషన్స్ అసలు సూపర్గా చేస్తారు. నేను కూడా వెళ్ళిన ఒకసారి. ఈ చర్చ్కి దగ్గరలోనే మా అబ్బాయి స్కూల్ కూడా ఉంది. ఇంకా నాకు కంగన్ మహల్ కూడా ఉండేది, అంటే ఫ్యాన్సీ షాపు. కొంచెం హెల్త్ బాగాలేక తీసేసినాం అన్నట్టు, ఇప్పుడైతే లేదు. ఇంకా మనమైతే వచ్చేసాం. ఇదేనండి wholesale market. Warangal wholesale traders commercial complex welfare society అని రాసి ఉందండి అక్కడ. లోపలికి ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్ ఒక గుడి ఉందండి. అసలు అది తీయలేదు, వచ్చేటప్పుడు తీద్దాం లోపలికి వెళ్దాం అని అనుకున్నాం కానీ కుదరలేదు. అసలు ఇది ఒక చిన్నపాటి ఊరు అంత ఉన్నది అసలు. ఇక్కడ మొత్తం హోల్సేల్ షాప్లేనండి, అంటే షాపులలో అమ్ముకునే వాళ్ళకి వేసే పెద్ద హోల్సేల్ షాప్స్ అన్నట్టు. చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి, అంటే షాప్స్ ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్తుంటారు అన్నట్టు ఇక్కడ. అంటే ఇంతకు ముందుకైతే చౌరస్తలో అంటే వేరే ఏరియాలో ఉండే, ఇక్కడ కొత్త కట్టించిన అన్నట్టు. ఒక 3-4 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. అందుకే అన్ని బిల్డింగ్స్ అన్నీ కొత్తగా ఉన్నాయి కదా. ఇంకా నెంబర్స్ ప్రకారమే మనం వెళ్ళాలి, లేకపోతే మాత్రం ఏ షాప్ ఎక్కడుందో కూడా అర్థం కాదు. అన్నీ సేమ్ ఉన్నాయి కదా బిల్డింగ్స్. ఇంకా వాచ్మెన్ మనం ఎంటర్ అయ్యేటప్పుడే ఉన్నాడు కదా, అతన్ని అడిగితే తోటలింగయ్య గారి జగన్నాథం అని పేరు అసలు ఈ షాప్ పేరు. కానీ మేము తోటలింగయ్య అనేది గుర్తుంది. ఆయనను అడిగితే 229 నెంబరు అని చెప్పిండు. ఇంకా దాన్ని బట్టి మేము వచ్చినాం లోపల. షాప్స్ ఉన్న వాళ్ళకే వీళ్ళు ఇక్కడ హోల్సేల్ మార్కెట్ అని చెప్పాను కదా, మరి మీరెందుకు వచ్చిల్లని మీకు డౌట్ రావచ్చు. అంటే మనము ఒక 10 కిలోలు 5 కిలోలు అట్లా బల్క్గా తీసుకుంటే రావచ్చు, ఇస్తారు కూడా. మేము ఇప్పుడు వచ్చింది నువ్వులు తీసుకుందామని. అయితే నువ్వులు అసలు నల్లటి ఉంటాయి కదా పొట్టుతోని, అవి తీసుకుందామని అంటే ఆ అంకుల్ వద్దు, అందులో ఇసుక ఇట్లా ఉంటాయి, అవి చేయడం మీ వల్ల కాదు, మామూలుగా తెల్లటి నువ్వులే తీసుకోండి అని చెప్తున్నాడు అన్నట్టు. అందుకే అవి తెచ్చి చూపిస్తున్నాడు.
రివర్స్ ఉంది.
అవి తక్కువ ఉండే కదా.
అప్పుడు అవి తక్కువ ఉండేది, ఇది ఎక్కువ ఉండేది. ఇప్పుడు రివర్స్ ఉంది.
అవునా?
డైరెక్ట్ పట్టించుకోవచ్చు కదా ఇక్కడ.
అందుకే నల్ల డైరెక్ట్ పడుతుంది. ఇంకా నల్ల ఇంత క్లీన్ రావు, నల్ల మచ్చి కచ్చరా చాలా వస్తాయి. 10 పోయించాలా
ఇలా 5 కిలోలు 10 కిలోలు కలుపుకుంటే బెటరా?
ఏ వద్దు, కలుపుకున్నది కాదు, విడిగానే పట్టుకుంటే
మీ ఇష్టం.
విడిగా
విడిగానే పట్టు.
సుమలత
విడిగా ఫస్ట్ అయితే కానీ అని 10 10 కిలోలు.
పాషా ఒక 10 కిలోలు పోయి అక్కడ పేరు రాసుకో, ఒక 10 కిలోలు.
10 కిలోలు అయితే నువ్వులు ఇయ్యమని చెప్పినాము. 10 కిలోలకి 4 కిలోలన్నర అయినా 5 కిలోలైనా వస్తుంది అని అన్నాడు అంకులు. ఇంకా ఇక్కడైతే మనం ఫస్ట్ ఏమైనా సామాన్లు కావాలంటే వీళ్ళ దగ్గర రాయించుకోవాలన్నట్టు. ఒక 5-6 ఉన్నారు కదా అక్కడ, ముందు వాళ్ళ దగ్గర రాయించుకుంటేనే అవి ఇచ్చేవాళ్ళు జోకి ఇస్తారు అన్నట్టు. ఇక్కడ నేనైతే షాప్ నాదే అన్నట్టుగా మొత్తం తిరిగి చూస్తున్నా. సూపర్ మార్కెట్లో తిరిగి ఏం కావాలో తీసుకుంటారు కదా అట్లా. ఇక్కడ కినో రైస్ కూడా ఉన్నాయి అని చెప్తున్నాం ఆయనకి. అయితే మొత్తం తిరిగి నాకు ఏం కావాలో అది తీసుకుంటున్నాను. కానీ మొన్ననే డీమార్ట్కి వెళ్ళి సామాన్లు తెచ్చినాము. ఇంకా ఏం తీసుకోవాలో అసలు లేని ఐటమ్స్ ఏమైనా తీసుకుందాం, కిలకిల ఇస్తారో లేదో అని అడిగినాం. అయితే తీసుకోండి ఇస్తాము అని అన్నారు. ఇంకా ఇంటికి వచ్చినాకైతే నేను ఏమేమి ఐటమ్స్ తీసుకున్నానో మీకు చూపిస్తాను. మెయిన్ అయితే నువ్వుల కోసం మాత్రమే వచ్చినాం ఇక్కడ షాప్కి.
కొన్ని చూపిస్తాను ఇక్కడ అంతా.
వామ్మో.
ఎన్ని రకాలు వాటర్ మిలన్ సీడ్స్ చూడండి నేను.
డ్రై ఫ్రూట్స్ కూడా అమ్ముతారా వీళ్ళు?
ఇవి కందులు, మసాలాలు.
అసలు వీళ్ళ దగ్గర లేని ఐటమే లేదు. ఒక కిరాణం షాపు పెట్టాలనుకుంటే అంటే దాంట్లోకి ఏమేమి అవసరం, నిత్యావసర వస్తువులు అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్క గదుల్లాగా అన్నీ అటాచ్ అయి ఉన్నాయి కదండి. అంటే ఒక్కొక్క గదిలో పల్స్ ఒక దాంట్లో, పిండిలు ఒక దాంట్లో, ఇంకా మసాలాలు ఒక దాంట్లో, అట్లా డివైడ్గా ఉన్నాయి అన్నట్టు. చౌరస్తలో ఉందని చెప్పాను కదండి, అంటే దీనికంటే ముందు అందులో మా అమ్మ మేము చిన్నగా ఉన్నప్పుడు అక్కడే తెచ్చేదంట. రిక్షా మాట్లాడుకొని నెలకు సరిపడా సామాన్లన్నీ అక్కడ తెచ్చేది. ఇప్పుడు మనం డీమార్ట్కి వెళ్ళి ఎట్లా తెచ్చుకుంటామో, వాళ్ళు అప్పుడు అవి సూపర్ మార్కెట్లు లేవు కదా, అక్కడ తెచ్చుకునేది అన్నట్టు ఒకసారి. ఇప్పుడు పెద్దక్క వాళ్ళైతే వినాయకుని అన్నదానంకి ఇట్లా అక్కడే తెస్తుంది అన్నట్టు. అప్పుడు చూసిన ఈ అంకుల్ వాళ్ళని, ఇద్దరు అన్నదమ్ముళ్ళు. అసలు క్యాల్సే ఉండదు వీళ్ళ దగ్గర. డైరెక్ట్ ఒక పైనుంచి కింది వరకు ఒక గీత గీసినట్టు పెన్నుతో ఇట్లా అని డైరెక్ట్ టోటల్ వేస్తూ ఉంటారు. ఒక షాక్ తిన్నా అసలు నేనైతే. నిజంగా ఈ అంకుల్స్కి అయితే నేను ఫ్యాన్ అయిపోయినప్పుడే. మీరు ఏం చదువుకున్నారు అంకుల్ అని అప్పుడే అడిగితే నవ్విండు అంతే. ఇప్పుడు ఇక్కడ ఒక అంకుల్, అక్కడ ఒక అంకుల్ ఉంటారంట. ఇంకా ఈ రూమ్ మొత్తం ప్యాక్డ్ అన్నట్టు, ప్యాక్డ్ ఫుడ్స్. నేనే తిరిగి ఏం కావాలో చూస్తున్నా, ఏం అవసరం ఉన్నాయి అనేసి.
మీకు చాలా ఇష్టం ఎట్లాంటి?
చేస్తా నేను యూట్యూబ్లో నార్మల్గా.
Okay okay right. నేను ఎక్కువ చేస్తా అట్లా.
మీరు అక్కడ కూడా ఉండే కదా?
నేనా?
ఇక్కడ నుంచే.
నేను ఇక్కడి నుంచి అక్కడ నేను మీరు చూసిండు అక్కడ?
ఇక్కడ చూసినట్టు కనిపిస్తుంది. అక్కడికి రెగ్యులర్ గా పోయేది.
మీరు చూసినట్టు అనిపిస్తుందా? నేను వచ్చినట్టు.
అక్కడ ఉన్నట్టు.
నా లెక్క ఇంకో ఆయన ఉంటాడు.
అవునా? ఇంకో అంకుల్ అక్కడ ఉంటాడా? ఇక్కడ ఈ అంకుల్.
అక్కడ షాప్లో కూడా ఇట్లాంటి అతన్నే చూసిన. అయితే మీరేనా అని అడిగితే కాదు నేను కాదు, 4 ఇయర్స్ నుంచే చేస్తున్నా ఇక్కడ అని అన్నాడు.
సార్ అప్పుడే అర్థమైంది. మీరు మాట్లాడతారో నాకు అప్పుడే అర్థమైంది. సార్తో మాట్లాడుతున్నాను.
షాప్లో అటు ఇటు తిరుగుతా అంటే ఆమె నా కాళ్ళే చూస్తుంది. ఆఖరికి ఇక్కడికి వచ్చి కూర్చొని నీ కాళ్ళ పట్టీలు బాగున్నాయి, మొత్తం గజ్జలు గజ్జలు, నాకైతే చిన్నప్పటి నుంచి ఇలాంటివి వేసుకోవడం ఇష్టము, ఇప్పుడు ఇక కనీసం మా పాప కన్నా చేయించాలి, ఎన్ని తులాలైనాయి అని అడుగుతాను అన్నట్టు ఆమె. పాపం నాకైతే ఒక కోరిక ఉంది, ఎవరికైనా అంటే ఆపదలో ఉన్న వాళ్ళకి, లేకపోతే ఏదైనా చిన్న చిన్న కోరికలు తీర్చుకోలేని వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి వాళ్ళ కోరికలు కానీ వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ చేయాలని కోరిక. మళ్ళీ వాళ్ళ నుండి ఏది ఆశించకుండా, అంటే తిరిగి ఏది ఆశించకుండా, అంటే దేవుడు కూడా మనకి సహకరించాలి కదా, వాళ్ళకు ఇచ్చే అంత స్తోమత కూడా ఇవ్వాలి.
ఒకటి మిగిలింది కావచ్చు.
అది తీసుకో. అదే హాఫ్ కేజీ అది
ఇది 200. ఇది చాలులే. ఇంకేమైనా తీసుకున్నామా?
మిల్క్ మేడ్ తీసుకో.
చూడు.
మిల్క్ మేడ్
నాకు కూడా తీస్తారా ఇప్పుడు?
తిత్తాను.
ఏం పేరు అడుగు.
చదివినట్టు.
ఏం పేరు మీ పేరు అంకుల్?
నా పేరు పాషా.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తారు అంకుల్?
యూట్యూబ్లో పెడతాను. మన 4 years.
4 ఇయర్సా?
అదే కదా, టూ మచ్ కదా.
అదే అదే.
అంటే అట్లా.
ఎక్కడ వరకు పంపిస్తుంది?
సీతారాం పూజ.
మీరు కూడా వస్తారు.
ఓ అయ్యా, అన్నీ చూస్తానా?
నేను చూసారు కదా, ఫస్ట్ మా అబ్బాయి యూట్యూబ్ వీడియో అని చెప్పిండు కదా, ఎందుకు తీస్తున్నావు అంటే, ఇంకా అప్పటి నుంచి అతను ఏదో ఒకటి మాట్లాడడం, వీడియోలా పడేటట్టు, ఇంకా నన్ను తీస్తున్నారా అని అడగడము అట్లా చేస్తాడు.
आपका गाड़ी कितना बजे है?
ఎంతసేపు అయింది? మనం ఇంకా వస్తలే. 10 కేజీలు ఎట్లా ఎడబెట్టుకుని ఎట్లా పట్టుకొని పోతాం?
इधर से।
కందులు మస్తు ఉంటాయి, కందులు గుడాలు. ఇది ఎంత వచ్చింది? 2 kgs. మాకు బిల్ పంపించిందా? అంతే, నువ్వు ఇచ్చిండు.
కాదు.
అంతే, ఇంకా బిల్ ఏంటని నేను చెప్తే మా అబ్బాయి ఆగాగు మమ్మీ నేను ఏమన్నా చూసుకొచ్చుకుంటా అని పోయిండు. ఇంకా వానికి కూడా అక్కడ ప్యాకెట్ ఫుడ్స్ ఉన్నాయి కదా, మ్యాగీ తీసుకుంటా అంటాడు. అన్ని పిచ్చి పిచ్చి అంటే నేనే వద్దంటే ఇక ఊరుకున్నాడు. అక్కడ ఉంటా అంటే అన్ని వస్తువులు చూస్తా అంటే అన్ని అవసరం పడతాయనే అనిపిస్తుంది.
ఏం చేస్తారు ఇది?
అన్నం వండుకోవడమే.
కాదమ్మా, అప్పుడే వేయించిండు.
నల్లగా.
నాగరాజు వేయించిండు బట్ట కూడా. మళ్ళీ ఒక బట్ట ఎక్కడిది?
బాస్మతి లాగానే ఉన్నాయి కానీ కదా నల్లగా.
నువ్వు ఆగురా నాయన, నీదో కథ. నువ్వు చిట్టి లేనిది ఎప్పుడే అవుతురా బట్ట.
బిల్లు ఏమని చెప్పినాక మళ్ళీ ఇంకా బ్లాక్ రైస్, ఈ బఠానీలు కనిపించినాయి, ఈ బఠానీలు తీసుకున్నాం. మా ఆయన అయితే అక్కడ నిమ్మలంగా కూర్చున్నాడు. నీకేం కావాలో ఫస్ట్ అంతా చూసుకొచ్చుకొని తీసుకొచ్చుకో, అందాక కూర్చుంటా అని కూర్చున్నాడు. మా వాడు ఆ రూమ్లోకి పోయిండు, నేను ఇక్కడ అన్నీ చూసుకొని ఇంకా అదొకటి అదొకటి తీసుకున్నాను.
అది 850 నుంచి 1000 వరకు నాలుగు సైజులు ఉన్నాయి. ఏం తీస్తాను?
చూసిన అంకుల్ దగ్గర క్యాల్స్ లేదు.
850 నుండి 1000 వరకు ఉందండి సేలు ఆ కాదు.
డైరెక్ట్.
అది మీకు ఎదురుగా కనబడేది 1000 రూపాయలండి. అట్లా లాస్ట్కు ఉన్నది 850, దాని పక్కది 900.
450, హాఫ్ కేజీ 450. చూడాలి, పక్కనే ఉన్నదో చూసి రావాలి. ఇంకా నయం ఒక్క కళ్ళు దాటింది కాబట్టి ఇంకొక కళ్ళతో ఆగిండు. రెండు కళ్ళు దాటితే తలకాయ తోటి ఆపుతుంది, తలకాయ ఆపుతుంది.
రెండింటితో జంప్ చేస్తాం.
మా సామాన్ సంచి తెచ్చి నా కాళ్ళ దగ్గరే పెట్టిండు అతను, నేను చూసుకోలే. ఈ అంకుల్తో మాట్లాడి ఇటు తిరిగి డైరెక్ట్ అడిగేసరికి బోర్ల అవతల పడబోయినా, అందుకే అంటాడు ఆయన.
జర మూట పైపు.
అంకుల్ వస్తుంది.
ఇంకా వీళ్ళ షాప్ పేరు అక్కడ రాసింది చూడండి, తోటలింగయ్య గారి జగన్నాథన్. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే
చూపించు.
ఇగో అంతే ఆకాశం.
కాంప్లెక్స్ అంతా వాళ్ళదే.
మీది ఇల్లులా?
ఇవన్నీ వాళ్ళే.
అంతా ఇక్కడ దాకా.
అని మీదే ఇల్లులు కావచ్చు.
అదే మీది ఇల్లులా అంటానా?
పిహెచ్డి.
వీడి వరకు.
కరానీ కూడా ఇక్కడనే. కరానీ సెంటర్.
కరాని కారం, కరాని కారం. ఇదిగో ఇటు గోల్డ్ మెడల్. దీనికి అవేంటి, మీరా ఎంటర్ప్రైజెస్. కరాని వాళ్ళది ఈ బిల్డింగ్ మొత్తం. బిల్డింగ్ అంటే అక్కడ నుంచి ఇక్కడ దాకా అన్ని షటర్లు వాళ్ళే.
కొందరియో కాంప్లెక్స్ మొత్తం వాళ్ళే ఉంటాయి, కొందరియో ఒకటి రెండు షట్టర్లు కూడా అట్లా ఉంటున్నాయి. ఒక కూరగాయలు తప్పించి అన్ని రకాల హోల్సేల్ షాప్స్ ఉన్నాయి ఇక్కడ. అంటే షాప్స్లలో అమ్ముకునే వాళ్ళకే పెద్ద పెద్ద హోల్సేల్ షాప్స్ ఇక్కడ. చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పర్చేస్ చేసుకొని వెళ్తుంటారు. ట్రాలీలల్లో అట్లా వేసుకొని వెళ్తుంటారు బల్క్గా కదా సామాన్లు. ఇంత కొంచెం సామాన్ తీసుకెళ్ళడం మేము ఒక్కరమే కావచ్చు అసలు ఇక్కడ. ఆ అంకుల్ కొంచెం తెలుసు కాబట్టి ఇచ్చిండు. అంటే 10 కిలోల నువ్వులు తీసుకున్నాం కదా, దాంతోపాటు ఇవి చిన్న చిన్నవి అంటే కిలకిల బాపతి ఏదో ఇచ్చిండు అట్లా. కానీ కామన్గా ఓన్లీ కిలకిలకి వస్తే మాత్రం ఇవ్వరు వాళ్ళు అసలు.
విశ్వనాథ్ మూడు వాళ్ళే. పోదామా ఇక?
పోదాం పా ఇంటికి. ఎంత పెద్దగా ఉన్నదో అసలు.
అన్ని తిప్పి చూపెడదామని తీసుకొస్తాను. ఇళ్ళకి డ్రైవింగ్ పర్ఫెక్ట్, ఇళ్ళకి రావాలి అసలు.
మరి వద్దాం ఆ రోజు.
అరే అన్ని, అరే నిజంగా కార్ అయినా మస్తు ఉంటది.
మస్తు తిప్పచ్చు. కారు కూడా మస్తు డ్రైవ్ చేసుకోవచ్చు.
వాడు ఎవడు అడిగాడు, వాడు లోపలికి వత్తాలి అనుకుంటారు.
అడగరు, షాపింగ్ కే అనుకుంటారు.
వచ్చి ఇక తిరుక్కుంటా మస్తు నేర్చుకోవచ్చు ఇలా. కరెక్ట్.
అవును, ఇది ఎండింగ్ మొత్తం.
ఏం వేస్ట్ ఇది ఇయ్యకి, ఇక ఖాళీగా ఉన్నాయి ఎందుకు.
అంటే
ఎంకే అగ్రిటెక్ ప్రైవేట్ లిమిటెడ్ అట. గోల్డ్ మెడల్ దాకా కూడా పోయినాం కదా మనం.
రోడ్స్ అయితే ఎంత బాగున్నాయి కదా, విశాలంగా. ఏదో ఒకటి అట్లా సామాన్ తీసుకుపోయే ట్రాలీలు వెహికల్స్ అట్లా పోతున్నాయి కానీ మ్యాక్సిమం ఖాళీగానే ఉన్నాయి రోడ్లన్నీ. డ్రైవింగ్కి అయితే బాగుంటుందని మా ఆయన అంటే, అయితే నేను నేర్చుకుంటా అని రోజు వద్దాము అని నేను అంటున్నా అన్నట్టు. కార్ డ్రైవింగ్ కూడా నేర్చుకునేలాగా విశాలంగా ఉంది. కానీ ఎవరైనా చూసే వాళ్ళు ఏముంది మార్కెట్కే వచ్చిల్లని అనుకుంటారు, ఏమైనా షాపింగ్కి అని అంటున్నాడు మా ఆయన. కానీ నైట్ వరకు అయితే ఉండదు ఇది, సాయంత్రమే క్లోజ్ చేస్తారు ఇది మార్కెట్. లోపలైతే మొత్తం తిరిగి చూసినాము. అన్ని రకాల షాప్స్, పైపుల షాప్స్, ఇంకా ఎలక్ట్రీషియన్స్కి సంబంధించినవి ఉన్నాయి, ఇంకా ట్రావెల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అసలు అన్ని రకాలండి, ఎంత తిరిగినా కూడా అయిపోతలేదు అసలు. అన్ని సేమ్ బిల్డింగ్స్ సేమ్ గల్లీలాగా ఉన్నాయి అసలు, ఎంత కన్ఫ్యూజన్ ఉందో. అయితే ఇక్కడ కిరాణం షాప్లో ఇప్పుడు మేము తీసుకున్నాం కదా సామాన్లు, అవి రేట్లు చూసి మా ఆయన వామ్మో డీమార్ట్ల కంటే కూడా ఇంత తక్కువ ఉన్నాయి, కిరాణం షాప్ పెడదామా మనము అని అంటాడు.
ట్రాన్స్పోర్ట్ ఇదేనా?
మీదేనా?
Okay okay. Mamata Sairam Balaji transport, Bhavani transport, Sammakka Sarakka transport. మావేనా అంటే ఇగో ఆరాధన ట్రాన్స్పోర్ట్. రెగ్యులర్ గా పంపిస్తా ఆరాధన. మావేనా అంటే
అంటే మీ ఐటమ్స్ కూడా వీళ్ళ దాంట్లో పంపిస్తారా?
ఇక్కడికి వస్తాడు, ఫన్ వేసిపోతాడు. ఫోన్ పే చేస్తా. ఇగో నా ఫోన్ పే ఓపెన్ చేస్తే నీకు కనబడుతుంది సాయిరామ్ ట్రాన్స్పోర్ట్. అన్ని ఫోన్ పేనే, అన్ని ఫోన్ పే అనొచ్చు.
ఎప్పటికి కిరాణా సామాన్కి అక్కడికే వస్తామంటే
యూనియన్ బ్యాంక్ కూడా ఉందా ఇక్కడ?
ఇక్కడ వాళ్ళందరికీ బ్యాంకు.
తీసుకో ఇక.
అంతే అండి, ఇంకా మొత్తం చూసినాం లోపల. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, రైట్ సైడ్ గుడి వస్తుంది. ఎంత బాగుందో. వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా వెళ్ళలే, చీకటి అయిపోతుంది అనేసి. ఇదిగోండి, ఇదే గుడి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకోసారి వచ్చినప్పుడు మీకు చూపిస్తాను. ఇంకా ఆయిల్ అయితే పట్టించుకుందామని అనుకున్నాము. ఇప్పుడు వెళ్ళి ఇంకా చీకటి అయింది అనేసి రేపు పట్టించుకుందామని అనుకున్నాము. పట్టించింది అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకైతే చూపిస్తాను. ఇదైతే బయట నుంచి, ఆ మార్కెట్ బయట నుంచి అన్నట్టు. అంతే అండి. ఇంకా మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.